అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కొన్ని గంటలు కూడా అవ్వలేదు. అప్పుడే మా పేటీఎం కుక్కలు, మా గొర్రెలు, మా పేటీఎం గొర్రెలు అప్పుడు ఏడుపు మొదలుపెట్టినాయి. అందులో ముఖ్యంగా మా నాగార్జునమ్మ గాడు వీడు ఈడి ఈడి ఏడుపు వర్ణాతీతం అన్నమాట. ఈడు మామూలుగా ఏడవట్లా. అప్పుడు ఈడు ఏడుపు ఏంటంటే, అప్పుడు ఒక పోస్ట్ చేసి ట్విట్టర్లో ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో మీరు మెగా డిఎస్సి పైన, అంటే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతానన్నారు కదా, ఎందుకు పెట్టలేదు అని అప్పుడు ఈడు ఒక పోస్ట్ వేసాడు. ఒరే గొర్రె, చంద్రబాబు నాయుడు గారు ఆ ఫైల్ మీద కాకుండా ముఖ్యమంత్రి హోదాలో ఇంకేదైనా ఫైల్ మీద సంతకం పెట్టాడంటారు ఆయన? లేదు కదా. మరి ఎందుకంత తొందర నీకు? కాస్త ఆపుకోరా, షుగర్ ఉన్నట్టుంది నీకు, మరీ అంత తొందర పని చేయదు. చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి తొలి సంతకం ఆ ఫైల్ మీదే పెడతానని చెప్పేసి అని అన్నాడు ఆయన కదా. అది కాకుండా తొలి సంతకం ఇంకొక ఫైల్ మీద పెట్టారనుకో ఆయన, అప్పుడు నువ్వు అడగాలి, ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో మీరు ఇలా అడిగారు కదా, ఇలా చెప్పారు కదా, సారీ అడిగారు అన్న ఇలా చెప్పారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మాట తప్పారు అన్నప్పుడు అడిగితే బాగుంటుంది. ప్రమాణ స్వీకారం మాత్రమే చేశారు ఆయన, అవునా? ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళా, ఇంకా వెళ్ళి ఆ ఛాంబర్లో కూర్చోలే ఇంకా. ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏ ఫైల్ మీద సంతకం పెట్టినా ఖచ్చితంగా ముఖ్యమంత్రి కార్యాలయంలో ఆయన ఖచ్చితంగా పెడతాడు. లేదంటే రాజశేఖర రెడ్డి లాగా, లేదంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఒక డమ్మీ ఫైల్ ఒకటి తీసుకొచ్చేసి ఒక డమ్మీ ఫైల్ ఒకటి తీసుకొచ్చేసి ప్రమాణ స్వీకారం చేసేగానే నేను సంతకం పెట్టేస్తానని చెప్పేసి ఒక డమ్మీ ఫైల్ మీద సంతకం పెట్టేసి ఇదిగో నేను చేసానని చెప్పి సొల్లు చెప్తారు అనుకుంటున్నావు ఏంటి? ఏరా, ఆ మాత్రం తెలీదా నీకు? తెలుసా తెలీదా? కంగారు పడమాకంట్రా. ఇంకా ఏది ఇంకా ఏ ఫైల్ మీద సంతకం పెట్టలేదు ఆయన. అప్పుడే మాట తప్పారు, మాటను తిప్పేశారు, అప్పుడు ఏడుపులు మొదలు పెట్టేశారు. అప్పుడే మళ్ళీ పేటీఎం బుద్ధులు ఎక్కడికి పోవు మనకి. నీ విష ప్రచారం తప్పితే ఏమీ లేదురా. అది కాకుండా ఇంకొక ఫైల్ మీద సంతకం పెడితే మీరు అడిగినా కానీ ఒక పద్ధతి ఉంటుంది. అన్నిటికీ తొందరే, అవునా? కంగారు ఎందుకురా, అంత తొందర ఎందుకురా? కొన్ని గంటలు కూడా అవ్వలేదు, ఇవాళ ఉదయమే కదా ప్రమాణ స్వీకారం చేసింది. ఖచ్చితంగా మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతారు, నువ్వేం బాధపడము మాకు. నువ్వు ఇంకా కొంతమంది ఉన్నారు, అనితారెడ్డి బుజ్జి కానీ, లేదంటే సాక్షిలో ఉన్న కొంతమంది మేధావులు కానీ, మేధావులు కాదురా నేను మేధావులు అనాలని, పేరేదో ఉంది, ఏదో ప్రొఫెసర్ అంట. మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు కాదులే, నాగేశ్వర కాదు ఇంకో ప్రొఫెసర్ అంట. మరి ఆయన ప్రొఫెసర్ ఎట్టాగయ్యాడు మాకు అర్థం కావట్లేదు అయ్యా. ఆ సగం సగం బుర్రలు వేసుకొని మీరు మేధావులు ఎట్టాగయ్యారో, మీరు ఎమ్మెల్యేగా అభ్యర్థులుగా ఎలా నించుంటున్నారో, మీరు టీవీ డిబేట్లకు వచ్చి ఎలా మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లా.
ఇంకా అరాకొరా తెలుసుకున్న మేమే ఏది పడితే అది మాట్లాడాలంటే, ఏది మాట్లాడాలన్నా సరే తెలిసిన వ్యక్తులు ఫోన్ చేసి, ఇగో నాకు ఈ సబ్జెక్ట్ మీద కొంచెం డౌట్ ఉంది, నాకు పలానా వ్యక్తి ఇలా మాట్లాడాడు, దాని గురించి ఏం చెప్పాలి, అది కరెక్టా కాదా అని చెప్పేసి అని మాకు తెలియకపోతే పక్కన వాడిని అడిగి తెలుసుకుంటాం మేము. మీరు మరీ గొర్రెలు. అది ఎవడో సాక్షులు ఇందాక ఎవడో మాట్లాడుతున్నాడు, పేరు ఏదో ఉంది. అసలు రాష్ట్ర ప్రజలు ఉద్దేశించి, రాజకీయపరమైన ఉద్దేశించి ఎందుకు మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారు? అప్పుడు ఎన్నికల ప్రచారాలు ఎలా అన్నారు కదా, ఎన్నికల ప్రచారాలు ఎలా అన్నారు కదా, వాటన్నిటి గురించి ఎందుకు ప్రస్తావించలేదు, ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి మాట్లాడతాం. అది అధికారిక ప్రోగ్రాంలో నాయన, అక్కడ రాజకీయాల గురించి ప్రస్తావించరు. అది గవర్నర్ చేతుల మీదుగా జరిగే కార్యక్రమం. అది ఆయన ఉన్న సభలో కావచ్చు, లేదంటే ఆయన ఉన్న కార్యక్రమంలో కావచ్చు, రాజకీయాల గురించి మాట్లాడరు. నాకున్న పరిజ్ఞానంలో నాకు తెలిసింది కొద్దో గొప్ప అయినా సరే, నాకు తెలిసిన మటుకి ఆయన ఉన్న కార్యక్రమంలో కావచ్చు, లేదంటే ఆయన చేతుల మరిగే ఆయన ఆయన చేతుల మీదుగా జరిగే కార్యక్రమం కావచ్చు, అప్పుడు రాజకీయాల గురించి ప్రస్తావించరు, రాజకీయాల గురించి మాట్లాడరు. అది మీరట్టా మాట్లాడుతున్నారో లేదంటే నాకు తెలియదో నాకు అర్థం కావట్లా. కొద్దిగా ఆపుకోనరా, కొద్దిగా కొన్ని కొద్దిగా ఇవాళ కదా ప్రమాణ స్వీకారం చేసింది, మొదటి సంతకం ఖచ్చితంగా మెగా డిఎస్సి పైన ఉంటుంది. ఎందుకంటే ఆవేశం. సాయంత్రం ఎప్పుడో మా కాశ్మీర్ బెహద్ వచ్చేస్తాడు, ఎందుకు ఏమైందో రావట్లే ఈ మధ్యన, బాగా అట్టయినట్టున్నాడు, లేదా తిడుతున్నారు అన్నా కానీ గత వారం రోజులు బట్టి కూడా ఎక్కడా కూడా ఒక విశ్లేషణ కూడా చేయలేవాడు ఆయన. ఒక్కటంటే ఒక్కట్లేదు, సినిమా అయిపోయింది. ఎన్నికల ముందు వరకు కూడా రోజు ఇంచుమించు ఒక నాలుగైదు ఛానల్స్లో కూర్చొని డిబేట్లు చేసేవాడు. ఇవాళ ఒక్క ఛానల్ కూడా పిలవట్లా. ఎందుకు? నమ్మకాలు లేవు. ఏం చెప్పినా కానీ సొల్లు మాటలు మాట్లాడతాడు, పనికి మాలిన మాటలు మాట్లాడతాడు, ఉపయోగం లేని మాటలు మాట్లాడతాడు అనే స్థాయికి వస్తాడు అనే పేరు వచ్చింది. ఇప్పుడు ఎవడి కేకేట్లే, కనే కనబడట్లేదు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏం పేరు, తెలకపల్లి రవి, ఆయన పక్కకు పోయాడు. ఎవరైతే విషం చిమ్మారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి బాకాలు ఊదారో వాళ్ళకున్న పేరు కోల్పోయారు అంతే. ఇవాళ ఏమైంది, కనీసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం తుప్పుకు ఉమ్మేస్తున్నారు. నిన్న మొన్నటి దాకా ఈశ్వర్ అట్టగా మాట్లాడాడు. ఇవాళ కొమ్మినేని శ్రీనివాస్ కూడా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నాడు, పొద్దున్న చూసాను నేను. సాక్షి గొంతు నొక్కేస్తున్నారు, పీక నొక్కేస్తున్నారు అని చెప్పేసి. గతంలో మనం చేసింది అది. మనం అధికారంలోకి రాగానే ఈయన ఈటీవీ, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఈ మూడు ఛానల్స్ని ఖచ్చితంగా మనం ఆపేశారు. అక్కడ ప్రసారం కానవ్వలేదు. అప్పుడు కూడా మీడియా గొంతే నొక్కింది. అయినా సాక్షిని మేము మీడియా అని చెప్పేసి ఎప్పుడు అనుకోము. సాక్షి ఒక కరపత్రిక అంతే. వైఎస్ఆర్సీపీ పార్టీకి సాక్షి అనేది ఒక కరపత్రిక లాంటిది. దాన్ని మీరు మీడియా అనొద్దు, మీడియాకున్న విలువ పోద్ది.
దానిపైన మేము కోర్టుకి వెళ్తాం, ట్రాయికి వెళ్తాం. మీరు నిషేధించినప్పుడు కూడా Eenadu, sorry E T V, A B N, T V five ఆ మూడు కూడా ట్రాయికి వెళ్ళి అప్పుడు కూడా లెటర్లు రాశారు, లేఖలు రాశారు. ఏమైంది? ఏం కాలా. తర్వాత అంతా సరే మామూలే, ఇది కూడా అంతే. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టండి అబ్బాయిలు. అప్పుడు మొదలెట్ట మాకండి ఏడుపులు. మన ఏడ్చే ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చాడో చెప్పి అప్పుడు ఏడితే ఇంకా బాగుంటుంది. ఎప్పుడెప్పుడు మాట్లాడదామా, ఎప్పుడెప్పుడు ఇలా మాట్లాడతారా, అప్పుడు ఎప్పుడు రోడ్డు ఎక్కేద్దామా, అప్పుడు ఎప్పుడు ఈ విషయం చిమ్మేద్దామా, ఇదే ఆలోచన ఎంతసేపు కూడా. ఏదో నారా లోకేష్ గారు మాట్లాడుతూ అంతఃకరణ శుద్ధో లేదంటే అంతఃకరణ శుద్ధో ఆ పదం అటు ఇటుగా పలికారని చెప్పి అప్పుడే ట్రోలింగు. మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తప్పులో కుప్పలు తెప్పలు, ఒకటి కాదు రెండు కాదు. ఈ సంవత్సరం కాలం పాటు మేము ట్రోల్ చేయొచ్చు. ఈ ట్రోలింగ్ల వల్ల లేదంటే పిచ్చ పిచ్చ పోస్టుల వల్ల, పిచ్చ పిచ్చ మాటల వల్ల రాష్ట్రానికి మేలైతే జరగదు. కొంచెం సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడండి, విమర్శించే తీరు ఉంటుంది. ప్రతిదీ కూడా గుడ్డెద్దు చేలో పడినట్టు వచ్చేసి నేను ఇది మాట్లాడతా అది మాట్లాడతానంటే బాగోదు. అంటే మీరే లోకం అయిపోతారు. ఇలా పని ఏం లేదురా ఇంకెంతసేపు చంద్రబాబు నాయుడు గారు పడి ఏడవడం తప్పితే ఇంకోటి ఏమి రాదు వాళ్ళకి. కేవలం చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్పుకొని బతికేస్తున్నారు అని జనం అనుకుంటారు కదా. నేను ముఖ్యంగా నాగార్జున కూడా చెప్తున్నా, నువ్వు ప్రతి దానికి ఎగేసుకొని రా, మాకు ఇంత ముందులా ఉండదు పరిస్థితులు. విమర్శ చేయి, తప్పులేదు, కాకపోతే కొద్దిగా తగ్గు, కంగారు పడు మాకు. నువ్వు నువ్వు మనం మాట్లాడేవు కదా, చంద్రబాబు నాయుడు గారిని ఇటలీ ఇటలీలో అరెస్ట్ చేశారు, అన్ని వేల కోట్ల రూపాయలు ఇన్ని వేల కోట్ల రూపాయలు అని చెప్పి మనం మాట్లాడేవు కదా. నెక్స్ట్ నువ్వే సమాధానం చెప్పాల్సింది. ఆ రోజు నీకు తెలిసింది బాగానా, తొందరపడు మాకు.